జీవన చదరంగం ధారావాహిక పదిహేడవ భాగం. రచన వాడపల్లి పూర్ణ కామేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురం అన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన ఒక సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది సిరిచందన. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగుళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఆశ్రమం నుండి పారిపోయిన షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన నాలుగవ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. మాయ మాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. మైత్రి నెల తప్పుతుంది. ఇంటి నుండి పారిపోయి రాఘవను పెళ్లి చేసుకుంటుంది. మైత్రి తనను దూరం పెట్టిందని రాధతో చెప్పి బాధపడుతుంది సిరి. డబ్బు అవసరమని మైత్రి నగలు తీసుకుంటాడు రాఘవ. అతని తండ్రి రాజాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. మైత్రి పుట్టింటికి చేరుతుంది. రాఘవ కూడా వచ్చేస్తాడు. కానీ ఏ ఉద్యోగం కుదురుగా చెయ్యడు. శ్యామల కేసు రీఓపెన్ అవుతుంది. రాజా రాఘవ చిక్కుల్లో పడతారు. ఇక జీవన చదరంగం ధారావాహిక పదిహేడవ భాగం వినండి.
సీలు చేయబడ్డ ఎస్ఆర్ బ్రదర్స్ కంపెనీ నుంచి ఇప్పటికే నకిలీ స్టాంప్ పేపర్ల సరఫరాల లావాదేవీలు కొనసాగుతున్నాయన్న వార్త వచ్చి బెంగళూరు పోలీసులు నిర్ఘాంతపోయారు. వెంటనే దాడికి వెళ్లారు. ఆరు మాసాల క్రితమే వచ్చిన ఫిర్యాదులు, సాక్ష్యాల ఆధారంగా కంపెనీని ముందస్తుగా సీల్ చేయడమైంది. ఇంకా దర్యాప్తులో ఉన్న కేసు, పోలీసు సీల్లో ఉన్న కంపెనీ నుంచి సరుకు సరఫరా జరగడం డిపార్ట్మెంట్కే అప్రతిష్ట. అనేక రాజకీయ నాయకులకు ఇందులో భాగం ఉందన్న అనుమానాల కారణంగా ముందస్తు చర్యగా సీల్ చేయడమైంది. పోలీసుల ద్వారా సీల్ చేయబడ్డ కంపెనీ నుంచి సరఫరాల వార్తల వల్ల కమిషనరేట్ ఆఫీసును మీడియా వారంతా చుట్టుముట్టారు. వారి అసమర్థతను నిలదీస్తూ ప్రశ్నలతో వేధించసాగారు. కమిషనర్ గారిపై ఒత్తిడి పెరిగింది. జరుగుతున్నది మన్నింపరాని నేరంగా పరిగణింపబడమే కాకుండా అలా జరగడం పోలీస్ డిపార్ట్మెంట్ వారి హస్తం లేకుండా జరగడం అసాధ్యమని పేర్కొంటూ నిలదీశారు. ఇది వారిపై ఒక పెద్ద మచ్చ అవడంతో అనేక చోట తనిఖీలు తీవ్రం చేశారు. అసలు ఆ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్లు అందరూ పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరి ఆధ్వర్యంలో ఈ పనులు ఇంకా కొనసాగుతున్నాయో అంతు చిక్కకుండా ఉంది. ఆ మేరకు ఆరా తీయసాగారు. అయితే ఆ కంపెనీ సంబంధిత వ్యక్తులెవరూ బెంగళూరులో లేకపోవడంతో పోలీసులకు ఆ కేసు మరింత చిక్కు ప్రశ్నగా మారి క్లిష్టంగా తయారైంది. ఏ కోణంలోంచి చూసినా ఎలాంటి క్లూలు దొరకలేదు. వేసిన సీలు వేసినట్లే ఉండగా ఇంతటి ఉదంతు రావడం, ఎలాంటి వివరాలు రాష్ట్రమంతా గాలించినా దొరక్కపోవడం మర్మంగానే మిగిలింది. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ సైతం మూడు ప్రత్యేక టీములను తయారు చేసి ఈ కేసులో మరింత కీలకమైన దర్యాప్తులు చేయాలని ఉత్తర్వులిచ్చారు బెంగళూరు పోలీసు అధికారులు. దాదాపు రెండున్నర వారాలు శ్రమించగా అబ్బురపడే విషయం ఒకటి బయటపడింది. ఎస్ఆర్ కంపెనీకి ఈశాన్యంగా ఉన్న పవర్ రూమ్ గుండా ఒక బంకర్కు స్వరంగ మార్గం కనిపెట్టారు పోలీసులు. కేసులో ఇది ఒక పెద్ద అమూల్యమైన క్లూ. ఫోరెన్సిక్ నిపుణుల ద్వారా అనేక ఫింగర్ ప్రింట్స్ తీసుకొని పరిశీలించగా నేరస్తుల జాబితాలో ఉన్న ఎవ్వరితో మ్యాచ్ అవ్వకపోవడంతో మళ్లీ నిరాశ ఎదురయ్యింది. అనుకోకుండా అనుమానాస్పద పరిస్థితిలో దొరికిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. కరీం అనే అతన్ని ప్రశ్నించగా తాను చెన్నైకి చెందినవాడిగాను అక్కడ దోపిడీల ముఠాకు చెందినవాడే గాని బెంగుళూరు కేసులో బుక్ చేసిన కరీంకు ఎటువంటి లింకులు లేవని తేలింది. హోటల్లో ఎవరికో ఒక బ్యాగ్ అందజేయడం తప్ప తనకు ఇక్కడ మరేమీ పనివ్వలేదని చెప్పాడు. అయితే స్టాంపు పేపర్ల కేసుకి ఇతనికి ఎలాంటి సంబంధమూ లేకపోతే ఇతనికి బెంగుళూరుకు ఉన్న సంబంధాన్ని ఆరా తీశారు. అప్పటికి వాడిని వదిలేసి వాడి మీద ఒక కన్నేసి ఉంచమని అధికారులు చెప్పి ఉంచడంతో వాడిని గమనిస్తూనే ఉన్నారు స్పెషల్ టీం పోలీసులు.
పొరుగుర్ల నుంచి వచ్చేపోయే వాహనాల వివరాలను టోల్ గేట్ల వద్ద ఉన్న సీసీటీవీ కెమెరాల ద్వారా వెలికితీశారు. అందులో కరీం వచ్చిన వాహన వివరాలు ఉన్నాయి. తనని మాత్రం బెంగళూరులో ఉన్న ఒక ప్రదేశంలో డబ్బు అందజేయడానికి మాత్రమే నియోగించారని తేలింది. నిజమేనని ధృవీకరణ అయింది. చెప్పిన చోటు డబ్బు అందజేయడం తప్ప అంతకు మించి ఈ ఊర్లో ఏం జరుగుతుందో నాకు తెలియదని పదే పదే చెప్పాడు. అది చెన్నై నుంచి వచ్చిన వాహనమే. కరీంను వారికి అప్పగించి అతను చెప్పిన విషయాలపై దర్యాప్తు చేయడానికి హైదరాబాద్ పోలీసులకు వారు సేకరించిన వివరాలను అందించారు బెంగళూరు పోలీసులు. హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్ ఇన్ఛార్జిగా కమిషనర్ రాజేశ్వరి ఉన్నారు. రాష్ట్రంలోని ఒక ముఠా అనేక దొంగతనాలకు, దోపిడీలకు పాల్పడి అలజడి సృష్టించి పరారీలో ఉన్నారు. వారి కోసమే గాలింపులు కొన్ని నెలలుగా జరుపుతున్నారు సైబరాబాద్ పోలీసులు. అప్పటికే దోపిడీ, దొంగతనాలు చేసి అనేక రాష్ట్రాలకు విస్తరించి పోలీసుల కళ్ళు కప్పి తిరుగుతున్నారు. అలా కళ్ళు కప్పి తిరుగుతున్న నేపథ్యంలో ఆ ముఠాకే చెందిన నిందితుడు కనకరాజ్ మరో నేరారోపణకు గురవ్వడంతో కమిషనర్ గారు స్వయంగా సంబంధిత స్టేషన్లోనే ఉండి కూలంకషంగా కేసు వివరాలు పరిశీలిస్తున్నారు. కరీం ఇచ్చిన వివరాల్లో కనకరాజ్ పేరు ఉండడంతో ఈ రెండు కేసులకి ఏదో సంబంధం ఉందని తేలింది. అశ్లీల ఫోటోలు తీసి బ్లాక్మెయిల్కు పాల్పడుతూ అనేక మంది ఆడపిల్లల్ని వేధింపులకు గురి చేస్తున్నారన్నది ప్రాథమిక సూచన. కనకరాజ్ సైతం ఆరుగురు పేర్లను కనుగొన్నారు. విషయం చాలా తీవ్రమైనదిగా గ్రహించి అనేక రాజకీయ నాయకుల కొడుకులు ఇందులో కూటమిగా ఉన్నారని తెలిసిన పోలీస్ వింగ్ మధ్యతరగతి కుటుంబాలకు చెంది బలైన వనితలను ప్రశ్నించి విషయం రహస్యంగా ఉంచుతామని హామీ ఇచ్చి భయపడుతున్న వారి వద్ద నుంచి వివరాలు సేకరించారు. ఈ ఆడపిల్లలందరినీ ప్రేరేపించి వారి కట్టుబాటులో ఉంచుకొని ఆశ్రమంలో అనేక అత్యాచారాలకు గురి చేయడంతో కేసు అటు మలుపు తిరిగింది. మహర్షి హత్య కేసు ఈ రహస్యాలు తెలిసిన కారణంగానే అయి ఉంటుందని పసిగట్టారు పోలీసులు. ఇక ఆశ్రమంలో వివరాలు తెలియాలి. అందుకుగాను శివానీ భవానీలను సంప్రదించడానికి ప్రయత్నించారు. శివానీ భవానీల తండ్రి అనేకసార్లు తమ బిడ్డలతో మాట్లాడడానికి ప్రయత్నించగా వారు ఎన్నడూ చెలించకపోగా వారు తమ ఆధ్యాత్మికత కోసమే ఆశ్రమవాసులమయ్యామని చెప్పారు. ఈ విషయమే పరిశీలిస్తూ రాజారాంని వెతుకుతూ వారిని చేరిన పోలీసులకు షర్మిల ద్వారా మరిన్ని వివరాలు తెలిసాయి. ఆశ్రమంతో రాజాకున్న లింకు, అలాగే సీల్ చేయబడ్డ పేపర్ కంపెనీలో వారికున్న వాటా గురించి ఆరా దొరికింది. అంతే, అన్ని దారులు ఒకే చోటకు చేరినట్లు రాజాతో సహా రాఘవ కూడా కేసుల్లో ఇరుక్కున్నాడు. రాజారాం షర్మిల ఉద్యమం గురించిన తన పరిశోధనలో పలువురితో పరామర్శలు జరిపిన సిరికి షర్మిలతో సంభాషించడం చాలా ఆసక్తికరంగా అనిపించింది.
షర్మిల జీవిత ఘట్టాలన్నిటి గురించి విపులంగా తెలుసుకుంది. రాజారాం గారి కుమార్తెలు శివాని, భవానీ ఎలాంటి పరిస్థితుల్లో ఆశ్రమ పద్ధతులకు ఆకర్షింపబడి ఆ తర్వాత ఆ నియమాలకు కట్టుబడి మరింత ముందుకు సాగుతూ నిర్బంధంలో చిక్కుకున్నారో తెలుసుకుంది. ప్రత్యేక శ్రద్ధతో వారి మనస్తత్వాన్ని పరిశోధిస్తూ వారితో చర్చించడానికి అనుమతి కోరింది. అనేక ప్రయత్నాలు చేయగా ఆశ్రమాన్ని వీధిన లాగడానికి కాకుండా వారిని గురించి తెలుసుకోవడానికి అని నిర్ధారించుకున్న తర్వాత ఎట్టకేలకు శివానీ, భవానీలు సిరిచందనతో మాట్లాడడానికి అనుమతించారు. మీ బాల్యం గురించి వివరించగలరా? అడిగింది సిరి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మా బాల్యం ఎంతో సంతోషంగా గడిచింది. ఎన్నో ఆశయాల కోసం పాటుపడే మా నాన్నగారు మా ఒక్కరికే కాక చుట్టుపక్కల అందరి చదువుల కోసం పాటుపడేవారు. ఆయన ఎంతో ఆదర్శ జీవి. ఆయనకు అనుకూలవతి మా అమ్మ. ఉన్నదాంట్లో మమ్మల్ని చదివిస్తూ సమాజ శ్రేయస్సుకి ప్రయోజనం కలిగే పనులు చేసేవారు. నలుగురికి ఉపయోగపడుతూ ఉండేవారు, శివాని వివరించింది. మరి అందరి ఆడపిల్లల్లా చదువుకుని ఉద్యోగం సంపాదించుకుని పెళ్లి చేసుకుని జీవితాన్ని మీ నాన్నగారి ఆదర్శాలతో కొనసాగించాలని ఎందుకు మీకు అనిపించలేదు? అడిగింది సిరిచందన. ఉద్యోగాలు, ఆదర్శాలు, సమాజ శ్రేయస్సు అంటూ అమ్మా నాన్నలు చాలా బిజీగా ఉండేవారు. కొన్నాళ్లు మాకు అవి చాలా బాగా అనిపించేవి. ఒక సమయంలో ఎక్కడో ఒక చిన్న వెలితి కనిపించి కొద్దిగా మరో ప్రపంచాన్ని చూడాలన్న కోరిక కలిగింది. సరిగ్గా అదే సమయానికి మా ఊరికి ఈ కాషాయ రంగు యూనిఫామ్ వేసుకున్న వాలంటీర్లు వచ్చారు. చాలా సున్నితంగా మాట్లాడుతూ ఫైనల్ సంవత్సరంలో ఉన్న బాలికలను ఎక్కువగా ఆకట్టుకునేందుకు ప్రయత్నించేవారు. అలాంటి మాటలు మమ్మల్ని చాలా ప్రభావితం చేసేవి. ఎంతో ఉత్తేజవంతంగా ఉండేవి వారి మాటలు. ఈ సంసార సాగరంలో పడిపోయి ఈదుకుపోవడం కంటే ఆధ్యాత్మికంగా ఎంతో ఎత్తుకు ఎదగాలనే సాలోచనా బీజాన్ని మా అందరిలో మాకే తెలియకుండా నాటేశారు. అంతే, ఒక్కసారిగా ఎంతోమంది అటువైపు తిరిగిపోయాం. మాయామోహభరితమైన జీవితంలో ఏముంది, మళ్ళీ ఈ మాయలో చిక్కుకోవడం తప్ప అని ఆ వ్యక్తి ముందుగా చెప్పినప్పుడు ఆసక్తికరంగా అనిపించింది. ఆ తర్వాత అది చాలా తీయగా అనిపించింది. కొన్నాళ్లకు అక్కడికి వెళ్ళిపోవాలని మనసు లాగేసింది. అంతే, అలా తీసుకున్న నిర్ణయం అది, వివరించింది భవానీ. వెళ్ళినందుకు ఈ రోజాకా మీరు సంతోషంగా ఉన్నారా? మీరు అనుకున్న ఆధ్యాత్మిక సాధన చేయగలిగారా? మామూలు మనుషులుగా మీరుండి జయించలేనికి అక్కడ జయించారా? అడిగింది సిరి. వారి ముఖాల్లో రంగులు మారడం సిరి గమనించకపోలేదు. కానీ ఎంతో మామూలుగా ఉండి వారి సమాధానం కోసమన్నట్లు వేచి ఉంది. ఒక పరిశోధన కోసం వేస్తున్న ప్రశ్నలుగానే భావించి వివరించారు.
లేదు, మేము సంతోషంగా లేం. మేమనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నవి మరొకటి. వారు మమ్మల్ని ఇందులోకి లాగడానికి ముందు మాట్లాడినవి వేరు, ఇక్కడి వాస్తవాలు వేరు. నిజం నిలకడలో తేలుతుందని ఊరికే అనలేదు. ఆ నిజం తెలిసేసరికి మేము మా మానసిక బలాన్ని, మా నాన్నగారు మాకు చిన్నప్పటి నుండి నూరిపోసిన మనోధైర్యాన్ని, మా అమ్మ మాకు నేర్పిన అభిజాత్యాన్ని అన్నిటినీ కోల్పోయాం. మనుషులుగా వచ్చిన మేము యంత్రాలా తయారయ్యాం. ఇదో కర్మాగారం. ఇక్కడ మనం చేయవలసినవే కానీ ఆలోచనలకు పనిలేదు, వ్యక్తిత్వానికి గౌరవం లేదు. ఏదీ ప్రశ్నించడం కానీ తర్కించడం కానీ చేయరాదు. ఇక్కడి పద్ధతుల ప్రకారం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇందులోకి వచ్చే దారే కానీ వెలుపలికి పోయే దారి ఉండదు. అది తెలిసేసరికి సమయం మీరిపోయింది. చెబుతున్న భవానీ స్వరంలో బాధ ప్రతిధ్వనించింది. మరి మీరు వెలుపలికి మీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేయలేదా? అది ప్రయత్నం అవదు, సాహసమవుతుంది, క్లేశంతో చెప్పింది శివాని. శివాని భవాన్లు ఎంతో మదనపడుతున్న విషయాన్ని గ్రహించిన సిరిచందన తన రికార్డింగుని మరింత కొనసాగించింది. మీ తల్లిదండ్రుల్ని నిరాకరించిన కారణం? మళ్లీ ప్రశ్న. నిస్సహాయత అంది భవానీ. ప్రభుత్వ సహాయంతో చట్టబద్ధంగా మిమ్మల్ని వారి వద్దకు చేర్చే ప్రయత్నం జరిగితే మీరందుకు ఆమోదిస్తారా? మనస్ఫూర్తిగా వారి దగ్గరకు వెళ్ళి ఈ దుర్భర జీవితాన్ని వదిలి మళ్ళీ పునః ప్రారంభిస్తారా? ఆశని చిగురింపజేస్తూ అంది సిరి. కొంత సమయం నిశ్శబ్దం చోటు చేసుకుంది. తప్పకుండా అని పెదవులు పలకలేదు. చెమ్మగిలిన కళ్ళు చెప్పాయి. శివానీ భవానుల మదుల్లో జరుగుతున్న మథనాన్ని ఆ కళ్లల్లో చూసింది సిరిచందన. వారున్న పరిస్థితిని అర్థం చేసుకోగలిగింది. రాజారాం షర్మిలాలతో కలిసి పోలీసుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్లాలని నిశ్చయించుకుంది సిరి. సార్, శివానీ భవానీ తీవ్ర మానసిక ఒత్తిడికి లోనై ఉన్నారు. ఇకనైనా చర్య తీసుకోకపోతే ఆత్మహత్య వంటి తీవ్రమైన చర్యకు పాల్పడే అవకాశం ఉంది. తక్షణం మనం వారిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, స్పష్టతతో చెప్పింది సిరి. సిరి వారితో చేసిన సంభాషణలు వారు స్వయంగా చేసుకునేలా విశ్లేషణ చేసిన తీరుతో నెమ్మదిగా శివానీ భవానీలలో అంతర్మథనం మొదలైంది. ఇంత కష్టపడుతూ కన్నవాళ్లను కష్టపెడుతూ తాము సాధించింది ఏమిటి? అసలు జీవితంలో తన లక్ష్యమేమిటి? నాగరిక ప్రపంచానికి వాస్తవికతకు దూరమై తమను తాము ఉద్ధరించుకోగలిగినది ఏమిటి? సమాజానికి వారు చేయగలిగిందేమిటి? పలు విధాలుగా ఆలోచించారు. ఒకసారి తప్పు చేసి ఆత్మ విమర్శ తరువాత ఆ తప్పును సరిదిద్దుకోవడంలో తమ అహానికి ఎలాంటి భంగపాటు కలగదని సిరి ఇచ్చిన ధైర్యం వారిని అలా ఆలోచింపజేసింది. తప్పు చేసి అందులోనే కూరుకుపోయే కంటే తప్పును తెలుసుకొని సరిదిద్దుకోవడం వివేకమని ఎట్టకేలకు గ్రహించారు. వెంటనే అప్రూవర్లుగా మారి ఆశ్రమంలోని వారికి తెలిసిన అవకతవకల్ని పోలీసులకు చెప్పడానికి నిశ్చయించుకున్నారు. డిపార్ట్మెంట్తో మాట్లాడి వారిని కేసులో కేవలం సాక్షులుగా పరిగణించి వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా తాము చూసుకుంటారని సిరిచందన హామీ ఇచ్చింది. రాజారాం దంపతులను ఇబ్బంది పెట్టకుండా ఎన్జిఓ అధినేతగా షర్మిల పోలీస్ డిపార్ట్మెంట్తో సంభాషణ జరిపింది. యువత ఉడుకు రక్తపు ఆసక్తిని ఆసరా చేసుకుని కొన్ని ఆశ్రమాలు, మరికొన్ని స్వార్థభరితమై అర్ధరహితంగా సాగుతున్న విప్లవకారులను రెండు కళ్ళా కనిపెట్టి యువత తడబడకుండా చూసే బాధ్యతను చాలా మటుకు సమాజంపై ఉన్న కొంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తంగా ఉంటూ యువతరానికి సరైన మార్గనిర్దేశం చేస్తే ఇలా జరగదని తెలియజేసింది. వారికున్న భయాలను వీడి వారి అనుభవాలను పంచుకోవడానికి సిద్ధమయ్యారు శివాని, భవానీ. పన్నెండేళ్లుగా వారు చేస్తున్న తపస్సుకు ఇదే ఫలితమని వెనక వరుసలో కూర్చొని వర్షిస్తున్న కనుల మసకలోనే తమ ఇంటి దీపాలను చూసుకుంటున్నారు రాజారాం, సీతాలక్ష్మి దంపతులు. సిరిచందన గారు, సమాజానికి మేం చేస్తున్న పోరాటాల వల్ల కలిగే ప్రయోజనం ఒక రకమైతే, మానసిక సంఘర్షణలో కొట్టుమిట్టాడుతున్న ఎందరికో మీ నైపుణ్యంతో మీరు చేస్తున్న సేవ మరింత గొప్ప విధానం. శివానీ, భవానీల విషయంలో మీ విధానం చాలా సకారాత్మకమైన ఫలితాన్ని ఇచ్చిందని నేను ప్రత్యక్షంగా చూశాను. మానసిక నిపుణుల అవసరం సమాజానికి ఎంతైనా ఉందని, దానివల్ల ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు అని నిరూపించారు. హార్దిక అభినందనలు నవ్వుతూ అభినందించింది షర్మిల. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక పద్దెనిమిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom విజిట్ చేయండి.